మీ వివాహాది శుభకార్యములకు పుట్టిన రోజులకు మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో హ్యాపీ బ్యాక్విడ్ ఏసీ ఫంక్షన్ హాల్ మీకు స్వాగతం పలుకుతుంది మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్ అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా హ్యాపీ బ్యాంక్వెట్ ఏసీ ఫంక్షన్ హాల్ నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి బుకింగ్ కొరకు సంప్రదించండి మా సిల్ నెంబర్ నైన్ వన్ డబల్ జీరో వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు నిన్నటి దినం పుద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కడపలో ప్రెస్ మీట్ పెట్టినారు కొత్తగా ఎన్నికైన మన కడప జిల్లా పార్లమెంట్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా వైఎస్ జబ్యుల్లా అనే నేను అలాగే మన కార్యదర్శి పుల్లయ్య గారు మన అధికార ప్రతినిధి గంటా వెంకటేశన్న గారు ఇంకా ఇంకొంతమంది అందరి తరపు నుంచి మీ అందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆరు నిమిషాల వరకు కేవలం జగన్ గురించి తమ పార్టీ గురించే ఎవరితో పెట్ పొత్తు పెట్టుకోదు ప్రపంచంలోనే సింగిల్గా వచ్చినాడు ఇండియాలోనే ఓన్లీ వన్ ఆర్మీ ఇట్లా ఏందేందో చెప్పుకున్నాడు ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ మన రాజ్యాంగబద్ధంగా మనం ఇండియాలో నడుచుకోవచ్చు ప్రజాస్వామ్య ఏ రాజకీయ పార్టీలైనా కానీ స్థాపించినాక వాళ్ళు సొంతంగా పోటీ చేస్తారు ఎవరితో పొత్తు పెట్టుకునేనా పోటీ చేస్తారు రాజ్యాంగం లేనిది ఎవరు చేయరు ఆ విధంగా మీరు మీ గురించి మీరు గొప్పలు చెప్పుకునే ముందు వైఎస్ఆర్ పార్టీ ఎవరిది జగన్మోహన్ రెడ్డిదే కె శివకుమార్ నేతను రెండు వేల పదకొండు మార్చి పన్నెండున స్థాపించినారు ఆయన క్యాండ్ నుంచి మీరు పార్టీ తీసుకున్నారు ఆయనకు పార్టీ నుంచి దెబ్బేసినారు మీరు మమ్మల్ని మా పార్టీ గురించి మాట్లాడుతున్నారు మీరు మళ్ళా చెప్పొచ్చు అయ్యా మీ తెలుగుదేశం పార్టీ కూడా చంద్రబాబు గారు అని మీరు చెప్తారు కానీ ఇప్పటి వరకు మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎవరైతే స్థాపించిందంటే నందమూరి తారక రామారావు అని మన యా బ్యానర్ చూసినా రామారావు గారి బొమ్మ ఉంటుంది ప్రతిసారి మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఆయనకు నివాళులు అర్పిస్తాము మీరు అట్టేమైనా ఏ రోజైనా కానీ మీ పార్టీ ఈ జరిపించుకునే ఏదైనా కానీ సంవత్సరంలో ప్రతి ఒక్కసారి జరిపించే మీ ప్లీనర్లో ఏ రోజు కూడా కే శివకుమార్ అనే వ్యక్తి కానరాడు అలాగే మీరు ఎన్నెన్నో చెప్పినారు చంద్రబాబు గురించి ఎలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి ఆయనని మీరు ముందు మీరు చూసుకోవాలా పార్టీ వేరే వాళ్ళది ఇంట్లో వాళ్ళు మీకు సపోర్ట్ లేదు మీ గురించి మళ్ళీ మీరు పొత్తు పెట్టుకోవాలంటే ఆలోచించాలా చంద్రబాబు గారికి ఒక క్యారెక్టర్ ఉంది ఏ పార్టీ అయినా ఎప్పుడైనా పొత్తు పెట్టుకుంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు పొత్తు పెట్టుకోవడం లేదంటే ఆయన క్యారెక్టర్ చూడండి ఈ ఇండియాలో ఏ రాజకీయ పార్టీ నాయకునికి లేనన్ని కేసులు ఆయన ఆయన మీద అన్ని అవినీతి కేసులు ఉన్నాయి ఏ విధంగా ఏ పార్టీలు పొత్తు పెట్టుకుంటాయి ఒత్తు పెట్టుకోవాలంటే వాళ్ళ మనోభావాలు వాళ్ళ యొక్క క్యారెక్టరు ప్రతి ఒక్కటి నచ్చాలా ప్రజల్లో వాళ్ళ గురించి ఏమనుకుంటారని ఒక దిక్కు ఏమంటారు మీరు కూటమిగా ఏర్పడి మమ్మల్ని ఓడించినారంటారు మళ్ళీ ఏమంటారు మీకు ఓడించింది కూటమి పార్టీ కాదయా మిమ్మల్ని ఓడించింది ప్రజలు ప్రజలు మిమ్మల్ని చిత్కరించినారు క్లాస్ రూమ్ యొక్క ఉదాహరణలు చెప్తారు మీరు క్లాస్ రూమ్లో నూట డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉంటే కొందరికి ఇరవై వస్తాయి కొందరికి ఇరవై సారు కొందరికి నూట నలభై సారు కొందరికి పది ఇస్తారని ఏ క్వశ్చన్ అయినా మీ నాయకుడు జవాబు చెప్పే విధంగా నూట డెబ్బై ఐదు చెప్పేటప్పుడు నూట ఐదు రాయాలా రాయలేకపోయినాడు ఇంకొకటి ముగ్గురు కలిసి పోటీ చేస్తే ముగ్గురు సపరేట్ సపరేట్ పోటీ చేసి వచ్చిన ఓట్లు లెక్కించరు ఎక్కడ పోటీ చేసినా ఆ ముగ్గురి పార్టీలో ఒక పార్టీ ఉంటుంది మీ పార్టీ ఒకటి ఉంటుంది ఈ కూటమి నుంచి ఒక పార్టీ ఉంటుంది ప్రజలు వేయాలనుకుంటే ఎట్టయినా వేస్తారు మిమ్మల్ని వేయదలుచుకోలేదు మీరేదో మేము గొప్పగా అభివృద్ధి చేసినామంటారు ఏం అభివృద్ధి చేసినారో చెప్పండి మధ్య నిషేధం చేయకుండా కల్తీ మద్యం మీరు సప్లై చేసి ముప్పై వేల మందికి పైన కిడ్నీన బారిపడి చచ్చిపోయినారు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇంతవరకు ఏ రోజైనా మీరు ఎలాడైనా ఉన్నారా విలేకరులైనా అయినా కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మందు ప్రాబ్లమ్తో అని చెప్పి లేవు ఎందుకంటే మనం ఆ నీలాగా ఉచిత హామీలు ఏమి ఏము ఏమి మద్య నిషిద్ధం చేస్తామని మద్యము వాళ్ళేది ఇచ్చినారు ప్రజలు ఈరోజు తాగుతున్నారు తాగేవాళ్ళు కానీ ఎలాంటి వాళ్లకు ఆరోగ్య సమస్యలు అంతగా లేవు అలాగే అభివృద్ధి గురించి మీరు చెప్తున్నారు మా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యేని మాజీ ఎమ్మెల్యే అడుగుతున్నా నువ్వు ప్రొద్దుటూరులో ఏం అభివృద్ధి చేసినావు ఈ నువ్వు జగనన్న కాలనీ కట్టినావు అది పూర్తి చేసినావా అలాగే బ్రిడ్జి అన్నావు ధర్మల్ రోడ్డు పూర్తి చేసినావా మార్కెట్ పూర్తి చేసినావా ఏది పూర్తి చేసినావా ఏను ఏది పూర్తి చేయలే నువ్వు చెప్పిన వాగ్దానాలు ఏవి పూర్తి కాక నీకు ప్రజలు చూసి వద్దనుకుని వేసినారు అలాగే లా అండ్ ఆర్డర్ ఏది ముఖ్యంగా ఏ విధంగా వైసీపీ హయాంలో అంటే ప్రతి ఒక్కరికి అన్యాయంగా కేసులు ఈవెన్ నాతో పాటి ఎంతమందికి స్టేషన్లలో పెట్టి అన్యాయమైన కేసులు రావచ్చినారు మీరు మళ్ళా మాట్లాడేవాళ్ళు అలాగే మళ్ళీ మళ్ళా మళ్ళా మేమే మీరేమంటారు మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి నుంచి మాట్లాడతారు ఆయన డెబ్బై కోట్లు నిల తీసుకుంటానే నువ్వు చూసినావా మీ దగ్గర మీ నాయకుడు అవినీతి చేసింది సిబిఐ వేసి ఇన్క్వైరీ నిరూపితమైంది ఇప్పటి మీరు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు లేనిపోని ఏదో మీరు అభాండాలు వేస్తే దాన్ని మనము ఒప్పుకోము ఏ ఏదైనా కానీ న్యాయంగా ఉండాలా మీకు కాలే పరిపాలన చేయడం కాలే మీరు మీ హయాంలో అన్ని అవినీతినే మిమ్మల్ని నమ్ముకున్న ఆఫీసర్లు ఈరోజు కోర్టులో చుట్టూ తిరుగుతున్నారు పొత్తులు అనేది సామాన్యము రాజశేఖర గారు కూడా ఏం చేసినారు రెండు వేల నాలుగులో తెలంగాణ సపరేట్ అనే పెడతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు సిపిఏ సిపి సిపిఎంలతో పొత్తు పెట్టుకున్నారు కానీ నువ్వు పెట్టుకోలేదంటే నీ దగ్గరికి రారు కారణమంటే మన క్యారెక్టర్ బాగలేదు అలాగే పోని జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీ నుంచి వచ్చినారు ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చినాడే పార్టీ ఒకరిది ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చినాడు నువ్వు శివప్రసాద్ రెడ్డి నువ్వు ఎన్ని పార్టీలు మారినావు ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే నువ్వు కేవలం బస్సు ఒకటిను వేరే వాళ్ళు తీసుకుని వచ్చి డ్రైవర్ కూర్చుంటానే దాంట్లో కూర్చున్న వాళ్ళందరూ పక్క పార్టీ వాళ్ళే కానీ ప్రజలకు కావాల్సింది అంటే మంచి పరిపాలన చేసేవాడు కావాలా అలాగే చట్టపరంగా ఏమైనా కానీ తప్పు ఎవరైనా చేయని భయపడాలా మీ పార్టీలో ఉండే వాళ్ళు మాట్లాడుతూ మనం పట్టణ అధ్యక్షుడి గురించి ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షుడి గురించి ఎంత ఘోరంగా మాట్లాడతాడు పెద్ద పదవి ఇచ్చినారు ఆ పదవి ఇచ్చిన మీ పార్టీలో ఉన్నప్పుడు ఏ పదవి ఇచ్చినా ఆయనకు ఆ పదవి కూడా ఇలా పట్టణ అధ్యక్షుడు అనేది చిన్న పదవి కాదు ప్రొద్దుటూరు పట్టణానికి ప్రథమ ప్రథమ టీడీపీ పౌరుడు ఆయన అధ్యక్షుడు అంటే అలాంటి పదవి ఇచ్చినారు మీరేం ఇచ్చినారు మీకు బీసీలు అంటే పడదు కేవలం ప్రొద్దుడు కాదు పూర్తి రాష్ట్రం తెలుసు మళ్ళా ఒకసారి చెప్పేది మీకేమంటే మీరు ఎంతసేపు ఉన్నాయి కానీ అభివృద్ధి గురించి దాని గురించి మాట్లాడండి మీ కార్యకర్తల లాగా కేవలం క్రమశిక్షణ గల పార్టీ ఇది ఎప్పుడు వినని మాటలు కూడా వింటాము రప్పరప్ప అంటూ ఫ్లెక్సీలకు గొర్రెల్ని కోసి రక్తం వేసేది ఇది కాదు మేము ప్రజలకు ఏం చేస్తాము ఈరోజు మనకు ఎందుకు వాళ్ళు ఓడించినారు దాని గురించే మాట్లాడాలా మనము అది చెప్పి ప్రజల్లోకి వస్తామని చెప్పాలి కానీ రేపు మా గవర్నమెంట్ వస్తే అది చేస్తాము వాని చేస్తాము ఈ నరుకుతాం ఏం చెప్తాము రప్పరప్ప చేస్తామని అయితే ఈ జీవితంలో మీరు అధికారంలో రాలేరు మళ్ళా ఒకసారి చెప్తున్నాము మీరు బీసీలకు కానీ ఎవరికి కానీ ఎవరికి ఏం చేసింది లేదు మీరు లేనిపోని సమస్య చేసి మొన్న ఒక పెద్ద సమస్య చేసినారు అన్నమయ్య జిల్లా చెప్పినాక అన్నమయ్యలోని మీరు హెడ్ క్వార్టర్ పెట్టాల్సింది రాయచోట్లో పెట్టినారు దానికి ఎంత సమస్య అయింది మళ్ళీ అన్నమయ్య ప్రజలు ప్రజల మనోభావాల ఏ విధంగా వాళ్ళు కోరుకుంటారో ఆ విధంగానే మన ప్రభుత్వం చేసింది ఏం చేసింది కోడూరు వాళ్ళు మనకు తిరుపతి దగ్గర కడప దూరం అన్నారు వాళ్ళకి దాంట్లో కలిపినాము అన్నమయ్య జిల్లా వాళ్ళు రాజంపేట వాళ్ళు చెప్పినారు అప్పుడు అన్నమయ్య అది మా పేరు ఉన్నప్పుడు ఈ నుంచి ఆయన అన్నమయ్య ఉన్నప్పుడు ఈడ హెడ్ క్వార్టర్ పెట్టినప్పుడు మనము ఎట్ట ఉన్నామో కడప ఎట్ట మనకు కడప ఉన్నదో కడపలోనే కలుపుకున్నారు దాంట్లో కలిపినాము ఇప్పుడు రాయచోటిని తీసుకుపోయి అన్నమయ్య జిల్లా పేరట్టే ఉంది హెడ్ క్వార్టర్ మొదలు పెట్టి పెట్టినాము ప్రజలకు అనుగుణంగా జాగ్రత్తగా చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ పోయి ఈ రాష్ట్రాన్ని ఈ పుణ్య పరిస్థితులు అభివృద్ధి చేయడమే చంద్రబాబు గారి ధ్యేయము పవన్ కళ్యాణ్ గారి ధ్యేయము మళ్ళీ ఒకసారి చెప్పేది మాజీ ఎమ్మెల్యే గారికి ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మళ్ళీ ఒకసారి మీరు ప్రిపేర్ అయ్యి మీరు ఏమైనా హామీలు ఇచ్చింది పూర్తి చేస్తానో చూసుకొని మాట్లాడాల్సిందిగా అందరికీ మరొకసారి వైకుంఠ ఏద్యదర్శి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం